అధ్యక్షులు డాక్టర్ గూడూరి హేమంత్ గారిని వేదిక మీదకి.
నమస్కారం సార్. నమస్కారం.
రేడియేషన్లో కూడా చాలా అడ్వాన్స్ మొడాలిటీస్ వచ్చాయి, ఏం సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్ చేయడానికి. ఇన్ఫాక్ట్ మెడికల్ ఆంకాలజీ విషయానికి వస్తే ఇమ్యూనోథెరపీ అని చెప్పేసి, కీమోథెరపీ, టార్గెటెడ్ థెరపీస్.
చెప్తారు. డాక్టర్ మధు గారు ఇదివరకు కూడా మా డాక్టర్లు కూడా వచ్చి క్లాస్ తీసుకొని పోయారు. మా ఐఎంఏలో క్యాంప్ చేస్తారు, అప్పుడు మీరే ఉండి అని చెప్పి మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా శ్రవణ్ గారు ఉన్నారు. వారు ఏం చేస్తారు? క్యాన్సర్ వాటికి మందులు ఇస్తారు, మాకు కీమోథెరపీ అంటాం. ఓ ఆ డాక్టర్ సార్, ఇంకా మేడం ఉన్నారు, డెంటిస్ట్ వచ్చారు. అంటే ఇంతమంది డాక్టర్లు ఇక్కడికి వచ్చిండ్రు అంటే మనం ఆలోచన చేయాలి. ఇంతమంది స్పెషలిస్టులు వచ్చారు.
క్యాన్సర్ వ్యాధి మున్ముందు ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు, సురేష్ చెప్పిండు, హేమంత్ గారు చెప్పిండు, పెద్దలు మోహన్ రెడ్డి గారు మొన్న మేము మాట్లాడినాం, చాలా ఎక్కువైతుంది. అది దానికి చాలా కారణాలు ఉంటాయి. చిన్న వయసులో మా కళ్ళలో అయితే పుట్టంగానే వస్తుంది రెటినోబ్లాస్టోమా అంటాం. జల్దీ గుడ్డు తీసేయకపోతే పానం పోతుంది. ముందుగా చేసేది ఏం లేదు, కనుగుడ్డు తీసినాయి రెటినోబ్లాస్టోమా అంటాం. అంటే కంట్లు తెల్ల కనబడగానే కన్ను తీసేయాలి, కంటి డాక్టర్ కాబట్టి కొంచెం చెప్తా ఉన్నా. చర్మ వ్యాధులు వస్తాయంటారు, చర్మం చిన్న పుండు వచ్చినట్టు అవుతుంది, అది క్యాన్సర్ తయారవుతుంది. ఆ జల్దీ సార్తో కరెంట్ పెట్టితే కథ ఏం కాదు, వాడికి అయిపోతుంది, అంతేనా? కాబట్టి మనము మొదట్లోనే ఇలాంటి లక్షణాలు అంటే ఈ లైన్లో ఉండాలి, లైన్ అట్లనే ఉండాలి, కానీ వినాలి. ఇన్న విషయం మీరు మీ కుటుంబ సభ్యులతోటి, బంధుమిత్రులతోటి, కుటుంబం అంటే పెళ్ళాం, మొగుడు, బిడ్డలు కాదు, నేను మీరు అందరు నా కుటుంబం అనుకుంటా, గట్లనే మీ బంధుమిత్రులు అందరితోటి ఈ విషయాలు మీరు పాల్పంచుకోవాలి, చెప్పాలి. శరీరంలో ఓ చిన్న గడ్డ అవుతుంది, అది పెరుగుతుందంటే కానీ తగ్గుతుందంటే కానీ అనుకోకుండా అయితే కానీ వెంటనే పరీక్షలు చేయించాలి. చాలా విషయాలు పాంప్లెట్లు ఉన్నాయి, చదువు వచ్చిన వాళ్ళు చదువుకోవాలి, చదువు రాని వాళ్ళు చదివించుకోవాలి. ఇంకా కొన్ని ప్రింట్ చేయించమంటున్నా, బ్లాక్ అండ్ వైట్ కాబట్టి గంట లోపల ప్రింట్ చేయించుతారు. మా జగిత్యాల 50,000 మా సీనియర్ ఊరి తక్కువ చేయించుతారు. లేకపోతే సురేష్కు ఇంకా సంబంధాలు బాగున్నాయి, లేదా మా చైర్మన్ గారికి చెప్పురు, చైర్మన్ గారు పడుతున్నారు ఇక్కడ. మరి ఈ సందర్భంలో మన మీడియా, జగిత్యాల మీడియా ద్వారా లక్షలాది మంది చూస్తూ ఉంటారు. ఇక సోషల్ మీడియా కూడా వచ్చింది, పర్లేదు, ఏదో ఒక మీడియా, అసలు మీడియా ఇక్కడ ఎదురున్నది. మీరు మీ సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఈ వివిధ అంశాల పట్ల అవసరం పడితే ఫోటో తీసుకొని ఇది బాగా ప్రాచుర్యం చేయండి. ఈ పనికొచ్చేటి పనికిరాని వాటి వాటి గాసిప్లు, నేను ఎవరో చెప్తాడు ఫలానా దానికి మందు ఉంది ఇదైపోతుంది అంటాడు, వాడు ఎవరో కేరళ దానికి పోయితే ఆడికంటారు, ఈ చెట్ల మందు అంటారు, ఆఖరికి ఓటు పోయి ఓటు అవుతుంది. ఇలాంటి సైంటిఫికల్లీ ప్రూవెన్ ఎక్కడికి పోయినా కానీ దీనికి ఒక చట్టబద్ధత లాగా ఒక బాధ్యతాయుతంగా ఒక విషయంలో చెప్పాలంటే చట్టబద్ధత ఉన్నదని అనుకోవాలి. ఐసీఎంఆర్ కావచ్చు, వివిధ మన రీసెర్చ్ ఫౌండేషన్ వాళ్ళు ధృవీకరించిన వాటి ఇవాళ ఈ కాగితం మీద పెట్టింది, ధృవీకరించిన వాటి కాగితం మీద పెట్టింది. కాబట్టి ఇలాంటివి మన సోషల్ మీడియాలో పెడితే నిజంగా కూడా ప్రజలకు ఉంటుంది. మన కడుపులో పేగులు ఉంటాయి, పెద్ద పేగు, చిన్న పేగు, గొంతు, ఇలా రాసిర్రు ఆ క్యాన్సర్ ఉంటుంది. మరి ప్లాస్టిక్ అనే మహమ్మారి అదొకటి నా మిస్ అయ్యారు చెప్పిన ఐడియా వాడు. ప్లాస్టిక్ అనే మహమ్మారి మనకి ఎక్కడికంటే అక్కడ క్యాన్సర్ అవుతుంది. మనం అనుకుంటాం చాయ్ తాగే కప్పులు ఉంటాయి, ఇవన్నీ బట్టి పేపర్ అనుకుంటాం, లోపల ప్లాస్టిక్ ఉంటుంది. పేపర్ ప్లేట్లను పెడతారు, కింది దిక్కు అటముక్కు ఉంటుంది, మీ దిక్కు సన్న ప్లాస్టిక్ ఉంటుంది, అందుకే కిందికి కారదు. ఆకుపచ్చ రంగులో మనం కొనకొచ్చుకుంటున్నాం, అలా పెడతాం. ఉడుకుడుకు సాంబార్ పోసుకోవాలి, అలాగే ప్లాస్టిక్ తెలిసి తెలియదు తిత్తి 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 కరుక్కుంటా మన కడుపులో పోతుంది. అది ఎన్నడో నాలుకకో గొంతుకో కడుపుకో ఎన్నో ఒక క్యాన్సర్. మరి ఇవన్నీ కూడా అవగాహన పెంచుకొని ఆ స్టీల్ ప్లేట్లలో తినడు, గాజు గ్లాసులు వాడడు, స్టీల్ ప్లేట్లు స్టీల్ గ్లాసులు వాడడు అలవాటు చేసుకోవాలి. మేము మున్సిపాలిటీ నుంచి గీన్నే బస్ స్టాండ్ అవతల మా పీఠ ఉన్న గిరిన మా కౌన్సిలర్ సార్ నుంచి బోర్డు కిరాకిచ్చేది పెట్టాం. స్టీల్ బ్యాంక్ అని ఎందుకు పెట్టినాం? స్టీల్ వాడుకుంటే అంత పెద్ద క్యాన్సర్ రాదు. మనం ఫంక్షన్ హాల్ ఇష్టం వచ్చినట్టు ప్లాస్టిక్ గ్లాసులు తాక్కుంటే వాడితే అది కాలదే, కరగదే, మురగదే, అటు పర్యావరణం నష్టం, మన ఆరోగ్యానికి నష్టం. కొన్ని విషయాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలా చెప్పుకుంటూ పోతే సమయం ఎక్కువైతుంది. డాక్టర్స్ అందరూ పోయి పేషెంట్లను చూడాలి. చాలా సంతోషం ఏంటంటే జగిత్యాల అల్లుడినే, జగిత్యాల ముద్దు పెట్టి ఇంతకుముందు రాజు మాట్లాడిండు. నోట్లో క్యాన్సర్ వస్తే పరీక్ష చేసే మిషన్ను వారు కనుక్కోవడం జరిగింది. దానికి పేటెన్సీ కూడా వచ్చింది అంటారు. చాలా సంతోషం. మన జగిత్యాల బిడ్డ క్యాన్సర్ నోట్లో వస్తే తొందరగా కనుక్కునే పరికరాన్ని తయారు చేయడం అనేది గర్వకారణంగా భావిస్తూ మరి వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి జగిత్యాల ప్రజల పక్షాన హైదరాబాద్, సికింద్రాబాద్ మా KIMS foundation and research centre వారికి, వారి యాజమాన్యానికి అందరికీ కూడా, డాక్టర్ వారి తోటి సిబ్బంది అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.